అన్ని జరుపుకుంటూ ఉన్నాం. సమాజం యొక్క భాగస్వామ్యం ఉన్నప్పుడే ఏ రంగమైనా అభివృద్ధి చెందుతుందని బలంగా విశ్వసించే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యాభివృద్ధిలో కూడా సమాజ గీ సమాజం కీలక భాగస్వామ్యం కావాలన్నది వారి ప్రధాన ఆకాంక్ష. పేదరికం లేని సమాజ నిర్మాణమే ధ్యేయంగా ఈ మేరకు విద్యారంగంలో వస్తున్న అనేక సంస్కరణలు పరిశీలించిన ప్రభుత్వం తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను మరియు పాఠశాల మధ్య సంబంధాలను బలపరచడం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు మరింత అభివృద్ధి చెంది రాబో రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వికసిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంకల్పించారు. ఇందులో భాగంగా mega parent teachers two point ఓని దేశంలోనే ఆదర్శవంతంగా నిర్వహించడానికి సంకల్పించారు. ఆ సంకల్పం మేరకు మన కలెక్టర్ గారి ఆదేశాలు, డిఈఓ గారి ఆదేశాలను తీసుకుంటూ మన కళాశాలలో ఈరోజు mega parent teachers meeting two point ఓని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మెగా పీటీఎం పేరెంట్ టీచర్స్ మనకి సమాజంలో ఒక దృఢమైన బంధాన్ని ఏర్పరచడానికి ఉద్దేశించబడింది. ఈ కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లలు విద్యపరంగా, ప్రవర్తన పరంగా ఏ రీతిగా ఉన్నారు, వాళ్ళని ఏమైనా సూచనలు, సలహాలు పాఠశాల యాజమాన్యానికి కానీ లేదా ఉపాధ్యాయులకు కానీ లేదా విద్యార్థులకు కానీ ఏమైనా మేము ఇవ్వాలి అని అనుకుంటే వాటిని తెలియచేసి రెండు ఉపాధ్యాయులు మరియు పేరెంట్స్ కలిసికట్టుగా మన యొక్క ఇన్స్టిట్యూషన్ని, మన స్కూల్ని, మన దగ్గర ఉన్న బిడ్డలందరినీ కూడా భవిష్యత్తులో మంచిగా రాణించడానికి, అభివృద్ధి చెందించడానికి మీ వంతు సహకారం అందించాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మీరందరూ వచ్చినందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే మనందరి ఆంధ్రుల ఆరాధ్యుడు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ ఎన్టీ రామారావు గారి సంకల్పంతో ఆనాటి ఐఏఎస్ శంకరన్ గారి ఆలోచనలో నుంచి ఉద్భవించిన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా రాష్ట్రం మొత్తం మీద నూట ఎనభై ఎనిమిది కళాశాలలతోటి అనేక మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఒక్కొక్క జిల్లాలో పది నుంచి పద్నాలుగు స్కూల్స్ ఉన్నాయండి. ఈ స్కూల్స్లో ఒక్కొక్క స్కూల్లో ఆరు వందల నలభై మంది విద్యార్థులను అన్ని రంగాల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్తో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్, సమాజం సహకారంతో వాళ్ళందరినీ తీర్చిదిద్దడం అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన వెల్దుర్తిలో ఉన్నటువంటి ఈ రెసిడెన్షియల్ స్కూలు అంతకుముందు రెంటెడ్ బిల్డింగ్లో ఉండేది. రెండు వేల పదమూడు నుంచి ఇది ఇక్కడ వెల్దుర్తిలో టౌన్లోకి రావడం జరిగింది. ఇక్కడికి రెండు వేల నేను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఎండింగ్లో, అంటే దాదాపు నవంబర్ ఫస్ట్ నుంచి నేను ఇక్కడ పనిచేయడం జరిగింది. ప్రజల యొక్క అలాగే లోకల్ లీడర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానీ అందరూ సహకారంతో ఈ పాఠశాల ముందుకు జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క దినచర్య ఐదున్నర గంటలకి స్టార్ట్ అయ్యి రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా ఉపాధ్యాయుల సమక్షంలోనే ఉంటుంది, ఉపాధ్యాయుల పర్యవేక్షణలోనే జరుగుతుంది. సో విద్యార్థులందరూ ఎప్పుడూ కూడా వీళ్ళందరి సమక్షంలో కనుసన్నల్లోనే ఉంటూ వాళ్ళు విద్యాపరంగా అయితేనేమండి, లేదా సృజనాత్మక విషయంలో కానివ్వండి, వాళ్ళ యొక్క గేమ్స్ విషయం, స్పోర్ట్స్, అలాగే గైడ్ అనేది కూడా మనకి మన స్కూల్లో ఇంట్రడ్యూస్ చేశాం. వొకేషనల్ ఎడ్యుకేషన్ ద్వారా ఎలక్ట్రానిక్స్లోను కంప్యూటర్స్లోను కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నింటిలోనూ కూడా పిల్లలు రాణిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మన విద్యార్థులు అనేక రంగాల్లో వాళ్ళ యొక్క ప్రతిభను కనపరచడం జరిగింది. ఆ విషయాలు నేను ముందుగా పోయినసారి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మేము ప్రకటించినట్టు ఇంటర్మీడియట్ విద్యార్థుల్ని వంద శాతం తీసుకురావడానికి మా ప్రయత్నం చేస్తామని సభాముఖంగా చెప్పాం. దాన్ని ఇప్పుడు సాధించామని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. మొదటి సంవత్సరం జూనియర్ ఇంటర్ ఇంటర్మీడియట్లోను అలాగే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లోను హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత శాతాన్ని సాధించి జిల్లాలోనే మొట్టమొదటిగా నిలబడ్డామని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మా రెసిడెన్షియల్ పద్నాలుగు స్కూళ్ళల్లో కూడా రెండు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించినటువంటి స్కూల్ వెల్దుర్తి గురుకులం మాత్రమే. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా బైపీసీలో తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించి సొసైటీ దానిలో కూడా మనం రెండు సెకండ్ ప్లేస్లో నిలబడి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారి ద్వారా అంకిత అనే అమ్మాయి విజయవాడలో సన్మానం పొందుకోవడం జరిగింది. అలాగే ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో దివ్య కూడా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ సెక్రటరీ గారి ద్వారా అవార్డు అందుకోవడం జరిగిందని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. అంత మాత్రమే కాకుండా మన జిల్లాలో జరిగినటువంటి ప్రతిభా అవార్డ్స్ పురస్కారంలో షైనింగ్ స్టార్గా బి దివ్య కూడా ఎన్నికై అక్కడ డిఈఓ గారు, సబ్ కలెక్టర్ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా కూడా ఆ అమ్మాయి అవార్డు తీసుకోవడం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం సార్. అలాగే సీనియర్ ఇంటర్లో దాదాపు నలభై మంది విద్యార్థులు తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించారు. ఇప్పుడున్న జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్కి వచ్చిన విద్యార్థుల్లో కూడా దాదాపు నలభై ఐదు మంది నాలుగు వందల పైన మార్కులు ఉన్నారని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తూ ఉన్నాను. నాలుగు వందల యాభై పైన మార్కులు తీసుకొని వచ్చి నాలుగు వందల పైన మార్కులు తీసుకొని యాభై మంది సీనియర్ ఇంటర్లో ఉన్నారు. నెక్స్ట్ కూడా వాళ్ళు సీనియర్ ఇంటర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టడానికి మేము, మా ఉపాధ్యాయులు, లెక్చరర్స్ అందరూ కూడా సమిష్టిగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. అంత మాత్రమే కాకుండా లాస్ట్ ఇయర్ జరిగిన ఫ్యూచర్ ఆన్లో జిల్లా స్థాయిలోనూ జోనల్ స్థాయిని దాటి స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది మా విద్యార్థులు. గవర్నమెంట్ ద్వారా జరిగిన సైన్స్ ఫేర్లో కూడా స్టేట్ వరకు వెళ్ళి స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి సర్టిఫికేట్స్ తీసుకున్నారు. అలాగే వొకేషనల్ కోర్సెస్లో భాగంగా విద్యార్థులకి కేవలం విద్య మాత్రమే కాకుండా వాళ్ళకి ఉపాధి కలిగించడానికి ఒక స్కిల్, దేనిలోనైనా సరే స్కిల్ నైపుణ్యం అనేది ఉంటే వాళ్ళు అవసరమైనప్పుడు దాని ద్వారా కూడా ఉపాధి పొందొచ్చన్న ఉద్దేశంతో వొకేషనల్ ట్రైనర్స్ ద్వారా ప్రతి హాలిడేస్లో, దసరా హాలిడేస్లోను మరియు సంక్రాంతి, సమ్మర్ వెకేషన్లో ఈ మూడిట్లో కూడా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అప్రెంటిస్షిప్ అని జరుగుతుంది. దాన్ని అరేంజ్ చేయడం ద్వారా పిల్లలు కూడా ఇక్కడి నుంచి ఆ కోర్సులు నేర్చుకున్నారు. వాళ్ళు ప్రింటింగ్ చేయడంలోను, అలాగే mixie repair, cell phone repair, flexi, అలాగే ప్రింటింగ్, వీటన్నిటిలో తర్ఫీదు పొంది అప్రెంటిస్షిప్ చేసి సర్టిఫికేట్ కోర్సుని కంప్లీట్ చేసుకోవడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం సార్. అలాగే మా సొసైటీ సెక్రటరీ గారు మాకు ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశము ద్వారా, అంటే మద్రాస్ ఐఐటి వాళ్ళు ఒక స్పెషల్ కోర్సు ఏఐలో పెట్టారండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. అదే ఇంటర్మీడియట్ తర తరగతులకు చేసుకునే అవకాశాన్ని కల్పించి మాకు సూచనలు ఇవ్వడం ద్వారా మేము సీనియర్ ఇంటర్ విద్యార్థులకి ఏఐ కోర్సులో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయించి, తల్లిదండ్రుల సహకారంతో రిజిస్ట్రేషన్ చేయించి, కొంతమంది స్టాఫ్ని దానికి అలాట్ చేసి ఈవినింగ్ టైము వాటిల్లో తర్ఫీదు ఇవ్వడం ద్వారా మా దగ్గర ఉన్నటువంటి ముగ్గురు విద్యార్థులు మద్రాస్ ఐఐటి నుంచి ఏఐలో సర్టిఫికేట్ కోర్సు కంప్లీట్ చేసుకొని సర్టిఫికేట్ పొందారని కూడా తెలియజేస్తున్నాం సార్. వాళ్ళు దీని ద్వారా వాళ్ళు మద్రాస్ ట్రిపుల్ ఐటీలో అల్యూమినియస్గా ట్రీట్ చేయబడతారు సార్. వాళ్ళు ఆ అవకాశాన్ని కూడా మేము అందిపుచ్చుకొని మా విద్యార్థులను గైడ్ చేయడం, ముగ్గురు దానిలో సెలెక్ట్ కావడం కూడా జరిగింది సార్. యోగాంధ్ర రీసెంట్గా జరిగినటువంటి యోగాంధ్రలో మన చంద్రబాబు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన సలహా మేరకు, అలాగే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు డిఈఓ గారు, అఫీషియల్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి, లోకల్ లీడర్స్ అందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతంగా చేసినటువంటి ఈ యోగాంధ్ర కాంపిటీషన్స్లో కూడా మా విద్యార్థులు పార్టిసిపేట్ చేసి సాంగ్స్ కాంపిటీషన్లో స్టేట్ లెవెల్లో పాల్గొనడం జరిగింది. అలాగే క్విజ్ కాంపిటీషన్లో కూడా స్టేట్ లెవెల్లో సమగ్ర శిక్ష ద్వారా విజయవాడ వెళ్ళి పాల్గొనడం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అలాగే సమగ్ర శిక్ష ద్వారా కూడా సార్, సైన్స్ ఎగ్జిబిషన్లో మా వాళ్ళు పార్టిసిపేట్ చేసిన విధానాన్ని బట్టి ముగ్గురు విద్యార్థులు బెంగళూరు ఆ, విశ్వేశ్వరయ్య మ్యూజియంని మరియు కుప్పంలో ఉన్నటువంటి ప్లానటోరియంని సందర్శించడానికి జిల్లా కలెక్టర్ గారు, డిఈఓ గారి ఆధ్వర్యంలో వాళ్ళ విజిట్ కంప్లీట్ చేసుకున్నారు ముగ్గురు విద్యార్థులు. అలాగే జూనియర్ వింగ్ నుంచి ఇద్దరు విద్యార్థులు విజయవాడ విజిట్కి వెళ్ళేసి వచ్చినారు సార్. హైదరాబాద్ విజిట్ చేయించి వాళ్ళకి చూపించడం జరిగింది. అంతా ఫ్రీగా సమగ్ర శిక్ష ద్వారా విద్యార్థులు వెళ్ళి వచ్చారు. ఈ రీతిగా మాకు ఇచ్చిన ప్రతి అవకాశంలోనూ మేము స్టెప్ ఇన్ అవుతూ ఉన్నాం సార్. అన్ని విషయాల్లో పిల్ల విద్యార్థులందరినీ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా చేయడానికి ఇందులో ఆ, మన పేరెంట్స్ సహకారం, లోకల్ లీడర్స్ సహకారం, అంత మాత్రమే కాకుండా మా స్టాఫ్ సహకారం కూడా కంప్లీట్గా ఉంది. ప్రతి పనిని కూడా నిబద్ధతగా చేస్తూ పిల్లల యొక్క అభివృద్ధికి మా వంతు కృషి మేము చేయడానికి మేము మా టీం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ యొక్క నివేదికను ముగిస్తున్నాను. Thank you sir.
Madam, మన స్కూల్ వార్షిక నివేదికను చదివినందుకు. ఇదే కాకుండా మేడంతో పాటు అందరూ కూడా ఆ, అంటే ఈ విజయాలను మేము అందుకోవడానికి మాదొక్కటే అని మేము చెప్పడం లేదు, ఆ, మీ కృషి కూడా ఉంది. మీరు కూడా మీ పిల్లల్ని మోటివేట్ చేసింటారు. ఆ, ఈ ఏ అవకాశం వచ్చినా కూడా అందిపుచ్చుకోమని చెప్పి వాళ్ళని ముందుకు పంపడం వల్లనే మేము కూడా ఈ అవకాశాన్ని మా పిల్లలకి ఇచ్చి వాళ్ళని కొంచెం షైనింగ్ స్టార్స్ లాగా చేయగలిగాము. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ నో డ్రగ్స్ అనే దానిపైన ఒక క్యాంపెయిన్ ప్యాంప్లెట్స్ రెడీ చేశారు మా పిల్లలు, వాటిని ఇప్పుడు చదువుతారు.
పేరు విమల, నేను నైన్త్ క్లాస్ బి సెక్షన్ చదువుతున్నాను. ఇప్పుడు మీకు చెప్పబోయేది డ్రగ్స్ వాడడం వల్ల వచ్చే వ్యాధులు, డ్రగ్స్ వాడడం వలన వచ్చే ప్రమాదాలు. మత్తు పదార్థాలు వాడడం వలన ఆరోగ్యానికి, సమాజానికి హానికరం. వీటిని వాడడం వలన ఒక వ్యసనంగా మారుతుంది. వీటిని వాడడం వలన గుండె జబ్బులు, ఊపిరితిత్తుల వ్యాధులు, కాలే కాలేయ సమస్యలు, అధిక రక్తపోటు మొదలైనవి వస్తాయి. భ్రాంతులు, భయం, ఒత్తిడి, డిప్రెషన్, ఆత్మహత్య ఆలోచనలు మొదలైనవి వస్తాయి. కుటుంబ కలహాలు, తల్లిదండ్రుల నిర్లక్ష్యం వంటివి పిల్లలను మాదక ద్రవ్యాల వైపు నెట్టివేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మాదక ద్రవ్యాలను వ్యతిరేకించాలి. Thanks to all.
Name is Soumya. I'm studying ninth B section. ఇప్పుడు నేను చెప్పబోయేది సిగరెట్ తాగడం వల్ల ఎలాంటి ప్రమాదాలు వస్తాయో దాని గురించి చెప్పబోతున్నాను.
మీకోసమే. ధూమపానం, మద్యపానం వలన క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఊపిరితిత్తులు పాడయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పొగ తాగడం వలన జుట్టు యొక్క రంగు త్వరగా మారిపోతుంది. నల్లగా ఉన్న జుట్టు కాస్త తెల్లగా మారిపోతుంది. దీని వలన తక్కువ వయసు ఉన్నవారు కూడా ఎక్కువ వయసు ఉన్న ఉన్నవారిలా మారిపోతారు. ధూమపానం, మద్యపానం వలన గుండెపోటు ప్రమాదాలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మీరు ధూమపానం, మద్యపానం మానివేయాలి. Thanks to all.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి వచ్చిన నాయకులకు, అదేవిధంగా గౌరవ అధ్యక్షురాలు, అదే మన ప్రిన్సిపాల్ మేడం గారికి, జెడ్పీటీసీ సుంకన్న గారికి, సింగిల్ విన్ ప్రెసిడెంట్ రమాకాంత్ రెడ్డి గారికి, మన సుధాకర్ గౌడ్ గారికి, కలగొట్ల మధులేటి గారికి, అదే ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఇది ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు గురు పౌర్ణమి రోజు పెట్టడం ఎందుకంటే పిల్లలకి, ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి మధ్య సంధి ఉండాలి. పిల్లలని వీళ్ళు ఇంతమంది టీచర్లు ఇక్కడ కష్టపడి రోజు చేస్తుంటే కొంతమంది తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి వాళ్ళని. వాళ్ళకి మన పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం కథ చదువుతున్నారా, ఏం వస్తున్నాయి అనేది ఒక నెలకు దూరం వచ్చి చూసుకొని పోవాల్సింది ఉంటుంది. అట్లా అందుకే మన నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి ఫోన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ గురుకుల పాఠశాలలో ఇంత చక్కగా ఉంది అంటే చాలా గౌరవంగా ఉంది మాకు. నేను ఇంతవరకు దీంట్లో మన ఎంపీపీ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు లోపలికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చినది. అంటే ఇక్కడ బాగుందనే దాని గురించి ఇన్స్పెక్షన్కి ఎప్పుడు కూడా వచ్చలేము మేము, ఇక్కడ బాగా జరుగుతుంది ఉద్దేశంతో. అదేవిధంగా ఈరోజు ఈ ఇంతమంది ఆడపిల్లల్ని వీళ్ళు ఇంత చక్కగా క్రమశిక్షణగా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నంటే చాలా సంతోషపడాలంత. అదేవిధంగా హాస్టల్లో పోయి ఉంటే మా వియంకులకి స్కూల్ ఉన్నాయి, మాంటెసరీ ఇండస్ వల్ల మేము చూస్తుంటే ఎప్పుడన్నా పోయినప్పుడు వాళ్ళు పది మందికి ఒకరిని పెట్టి ఈ పేర్లు ఇవి పడతాయి లేడీస్ కానీ ఎక్కువ వాళ్ళని క్లీనింగ్ ఇవి ఒప్పిస్తుంటారు. అంటే ఇక్కడ స్టాఫ్ తక్కువ ఉన్నా కానీ ఈరోజు ఇంత పిల్లలు నీట్గా ఉండడం చూసి చాలా స్కూల్ కూడా చాలా చక్కగా నీట్గా పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి పిల్లలు మీరు టీచర్లకి మంచి పేరు తేవాల. ఇంత మీకు బీసీ ఎస్సీ బీసీలకి ఆ రోజుల్లో మేడం చెప్పినట్టు ఎన్టీ రామారావు గారు పెట్టడం జరిగింది. పిల్లలు చదువుకోలేరు, ఇవి ఈ పల్లెటూరులో స్కూళ్ళలో ఉంటే చదివేయలేరు, పనులకు దొరకపోతారు తల్లిదండ్రులు అనే ఉద్దేశంతో ఇట్లా స్కూల్ పెట్టడం జరిగింది. నాకు ఈ గౌరవకరం ఏమ ఈ స్కూల్ గురించి ఏంటంటే చాలామంది లీడర్లు ఫోన్ చేస్తుంటారు, అయ్యా మా వెల్దుర్తి ఒక సీటు పే చెప్పు అని. కానీ వాళ్ళకు కూడా తెలుసు, పోయిన వాళ్ళకి నువ్వు ఆడ రాదు పో అని చెప్పలేరు. ఎందుకంటే ఇది ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు సీటు, ఒక రికమెండేషన్లకి ఇయ్యరు ఈడ. అది మాకు తెలుసు. మా కాడికి వందల మంది వస్తుంటారు, మేము చెప్పలేక ఫోన్ కూడా చేయము, సరేమ్మా ఇది కాదు అని చెప్తుంటాం. మెరిట్ ఉన్న పిల్లలకి ఈడ సీట్ వస్తుంది కానీ ఎవరికి రికమెండేషను ఎగ్జామ్ రాయాలా, ఎవరైనా పిల్లలు ఈడ పోతే ఏదైనా చెప్పొచ్చు ఏమో అనుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన పిల్లలు ఇంత ఎవరు కూడా ఖాళీ ఉండవు, ఏ సీటు ఖాళీ ఉండదు. మీరు చక్కగా చూసుకొని పిల్లలు బాగా సంతోషంగా మంచి మార్కులు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి పేరు తెప్పిస్తే మన మండలానికే, మీరు ఎక్కడెక్కడ మండలాలు నుంచి వచ్చినారు కానీ వచ్చేది వెల్దుర్తి మండలానికే. కాబట్టి టీచర్ల మాట చెప్పిన మాట విని మీరు శ్రద్ధగా చదువుకోండి. మంచి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ మంచి జాబులు వస్తాయి, ఇంజనీర్లు కానీ. మీరు ఈ స్కూల్ నుంచి చాలామంది ఇప్పుడు చాలామంది ఇంజనీర్లు అట్లా రావడం కూడా జరిగింది. కాబట్టి మీరంతా శ్రద్ధగా చదువుకొని బాగుండాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Afternoon, everyone.
ఈ ఆత్మీయ సమావేశానికి వచ్చిన తల్లిదండ్రులకి, ఇక్కడున్న విద్యార్థినీలకు, వేదికను అలంకరించిన మన జిల్లా నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్ బొమ్మిరెడ్డిపల్లె సుబ్బరాయుడన్న గారికి, మన ఈ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి మన మేడం గారికి, వాళ్ళతో మేడంతో పాటు ఇక్కడ ప్రిన్సిపల్ ఉన్న టీచర్లు అందరికీ, జెడ్పీటీసీ సుంకన్న గారికి, మన తెలుగు యువత వెల్దుర్తి మండల తెలుగు యువత అధ్యక్షులు సుధాకర్ గారికి, కల్గొట్ల సర్పంచ్ మద్దిలేటికి, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈ స్కూల్ చైర్మన్ అయినటువంటి బాబురావు గారికి నమస్కారం చెప్పుకుంటూ, మనం ఇక్కడికి వచ్చిన సమావేశము ఎందుకు, ఏమిటి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, సరే అట్లానే ఈ శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, కార్పొరేట్ స్కూళ్ళ తరహాలో గవర్నమెంట్ స్కూళ్ళని తీర్చిదిద్దడానికి వీళ్ళు పెట్టిన సమావేశమే ఈ mega parent teacher meeting. So అంటే కార్పొరేట్ స్కూళ్ళల్లో ఏవైతే పనులు చేస్తున్నారో, వాళ్ళు ఏదైతే శిక్షణా తరగతులు అవలంబిస్తున్నారో, మన ముఖ్యమంత్రి వర్యులు గవర్నమెంట్ స్కూల్లో ప్రతి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కార్పొరేట్ స్కూల్ తరహాలో తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూల్ తరహాలో తీర్చిదిద్ది ఇక్కడున్న పిల్లలు ఓన్లీ గవర్నమెంట్ నార్మల్ ఉద్యోగాలకే కాకుండా సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలకి, బయట చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకోవడానికి తోడ్పడడానికే వీళ్ళు మనకి అందిస్తున్న సహాయ సహకారాలు. ముందుగా చెప్పుకో ఇంకొకటి, రీసెంట్గానే అంబేద్కర్ గురుకులలో చదివిన విద్యార్థులకి ఐఐటి కానీ నీట్లలో కానీ సీట్లు తెచ్చుకుంటే గవర్నమెంట్ తరపు నుంచి లక్ష రూపాయలు నజరానా ఇవ్వడానికి గవర్నమెంట్ ప్రకటించింది. సో మీరందరూ కష్టపడి ప్రతి ఒక్కరూ మన స్కూల్ నుంచే ఉన్న ఎనభై మంది బయటికి పోతున్నారు. కనీసం ఫస్ట్ ఈ ఇయర్ నుంచే ఒక పది మంది కన్నా రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లే లాస్ట్ ఇయర్ వచ్చిన పర్సంటేజ్ కంటే ఈ లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చాను ఈ మీటింగ్కి, లాస్ట్ ఇయర్ వచ్చిన పాస్ పర్సంటేజ్ కంటే ఇప్పుడు ఇంకా పాస్ పర్సంటేజ్ పెరిగింది. కర్నూలు జిల్లాలో ప్రైవేట్ స్కూళ్ళతో పాటు మన పాస్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంట్తో పాటు నైంటీ పర్సెంట్ ఉన్న విద్యార్థులు మన కాలేజీ మన స్కూల్లోనే ఎక్కువ ఉన్నారు. సో అంటే మేడం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో తల్లిదండ్రులు అది గమనించి మీ పిల్లలను ఇంకా శ్రద్ధగా చదివించుకుంటూ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్న ఫెసిలిటీస్ అన్నిటికీ కార్పొరేట్ స్కూళ్ళ కంటే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్.
అది గమనించుకొని బాగా చదివించుకొని, ఇం ఇంకోటి తల్లికి వందనం అన్న పేరుతో ప్రతి విద్యార్థికి పోయిన గవర్నమెంట్లో ఒకరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా అందరికీ వస్తున్నాయి, ఎంతమంది ఉన్నా. సో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం అందరికీ తల్లికి వందనం చేరడము, పేరెంట్స్కి టీచర్స్కి కోయిన్సైడ్ అవ్వడము, వాళ్ళు మా పిల్లలు ఎట్లా చదువుకుంటున్నారని అది.
ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, మరి ముందుగా ముఖ్యంగా ఈ సభాధ్యక్ష వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడికి విచ్చేసిన టీచర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మేడం గారు చెప్పినట్టుగా మన వెల్దుర్తిలో ఉన్నటువంటి అంబేద్కర్ స్కూల్ గురుకుల స్కూల్లో మొదటి స్థానంలో ఉన్నారంటే మేడం కృషి వల్ల నేను కూడా ఈ సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ అంతా కలిసి మీకు అంటే తల్లిదండ్రులు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళినా కూడా మీ మీద ఒక శ్రద్ధ పెట్టు మంచిగా మిమ్మల్ని చదివించి ఈ రోజు ఆ స్థాయికి తీసుకొచ్చారంటే మరి టీచర్ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందుకు మీరంతా కూడా గురువులను అంటే గౌరవించి మీరు చిన్న చిన్న సమస్యలున్నా కూడా అంటే ఓరుకోరు కొట్లాడకుండా మా వెల్దుర్తికి ఇంత మంచి పేరు తెస్తున్నందుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాదు, ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలు అందరికీ తెస్తున్నారు. మరి మొట్టమొదటిగా ఆ రోజు తల్లికి వందనం అంటే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒకరికేశారు. కానీ ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం ఇంకా లో బడ్జెట్లో ఉన్నా ఖచ్చితంగా సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పే సంకల్పంతో అందరికీ కూడా ఒక ఇంట్లో పది మంది పిల్లలు ఉన్నా పది మంది ఇవ్వన్నాయి. ఏమో అందరికి ఉన్నాయా? తల్లికి వందనం అందరికి వచ్చింది కదా తల్లి. అది మా ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఎందుకంటే చెప్పింది చేస్తాం. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని ముందంజలో తీసుకుపోతారు. మనకి ఈ రోజు అంటే మన పిల్లలు చెప్పుకోవడానికి కూడా రాజధాని లేదు. ఏమ్మా వింటున్నారా ప్లీజ్? అటువంటి రాజధాని లేకపోయినా కూడా ఈ రోజు ఐదేళ్లు మనం ఆ రోజు శంకుస్థాపన చేస్తే ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు మూడు రాజధానులు అని చెప్పి ముక్కలు చేసిపోయినారు. మరి ఈ రోజు మనందరూ కూడా మనం మంచి అమరావతిని నిర్మించుకుంటున్నాం. మరి అంతేకాకుండా అనేక సంక్షేమాలు కూడా వస్తాయి. మరి పిల్లల్ని కూడా మీరు ఇక్కడ తల్లిదండ్రులు వచ్చి మంచిగా చూసుకొని వారానికి ఒకసారి వచ్చి కూడా మీ పిల్లలు ఎంత జాగ్రత్తగా ఉన్నారో లేదా, ఇక్కడ ఏం సమస్యలు ఉన్నా కూడా మేడం దృష్టి తీసుకొచ్చి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటే పోయిన సంవత్సరం టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చిన దివ్య అనే అమ్మాయికి టెన్ థౌసండ్ ఇస్తామని చెప్పి చెప్పాము. మరి ఆ అమ్మాయి ఈ రోజు రాలేని పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా ఆగస్టు పదిహేను రోజు ఆ అమ్మాయిని పిలిపిస్తే మా తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున ఆ అమ్మాయికి సన్మానం చేసి టెన్ థౌసండ్ రూపీస్ మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇస్తున్నాం.
పెద్దలు జిల్లా తెలుగుదేశం నాయకులు సుబ్రయన్న గారికి, అలాగనే single window Veldurthi single window chairman మరి రామకాంత్ రెడ్డి అన్న గారికి, అలాగే తెలుగు యువత అధ్యక్షుడు సుధాకర్ గారికి, అలాగే కలగొట్ల చైర్మన్ కలగొట్ల సర్పంచ్ మల్లేటి గారికి, అలాగనే మరి స్కూల్ చైర్మన్ బాబురావు గారికి, ఇక్కడ వచ్చినటువంటి మరి అలాగనే ఈ పాఠశాల ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, మరి ఈరోజు ఇంతమంది పిల్లల పేరెంట్స్ వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ముఖ్యంగా ఈరోజు మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమ్మేళన సమ్మేళనాన్ని ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారంగానే స్టేట్ మొత్తం పైన మరి ఈ కార్యక్రమము విజయవంతంగా నడుస్తుందని కూడా తెలియజేస్తున్నాను. అలాగనే మరి ఈరోజు ఇక్కడ ఇంతమంది పాఠశాలలో విద్యార్థులు చదువుతూ ఉన్నారంటే చాలా గొప్ప విషయము. ఎందుకంటే గతంలో ఈ పాఠశాలను శాంక్షన్ అయినప్పుడు ప్రభుత్వము స్థలము లేక ప్రైవేట్ బిల్డింగుల్లో ఫస్ట్ ఏర్పాటు చేశారు. తర్వాత గవర్నమెంట్ ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి భూమి, అయితే ఈ భూమి నిస్సారమైన భూమి, ఏ పంటలు కూడా పండని భూమి, చౌడు నేల. ఆ చౌడు నేలలోనే మరి ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి విద్యా విద్యాలయము నిర్మాణము చేపట్టుకొని ఆ విద్యాలయములోనే మరి ఇంతమంది గొప్ప విద్యా విద్యను అభ్యసించుటకు అవకాశం కల్పించారు. అలాగనే నిజంగా చూడండి, ఎప్పుడో ఉద్యోగం రావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాస్తుంటారు. కానీ నాలుగో తరగతి మొదలుకొని నాలుగో తరగతి అయిపోయిన వెంటనే ఐదో తరగతికి పిల్లలకు ఎగ్జామ్ పెడుతున్నారు సీటు కావాలంటే. మరి నిజంగా ఆ పిల్లలు ఎగ్జామ్లో పాస్ అయ్యి సీట్ సంపాదించుకున్నారంటే భవిష్యత్తులో కూడా ఉద్యోగం సంపాదించుకుంటారనేటువంటి నమ్మకం కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ పిల్లలు sixth fifth sixth seventh eighth ninth tenth టెన్త్కి వచ్చేలోగా మంచి విద్యను అభ్యసిస్తారు.